ఏలూరుకు చెందినటువంటి వైసీపీ నేత, ఆ జిల్లా అధ్యక్షుడు, మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని రాజీనామాతో ఇప్పుడు అక్కడ పొలిటికల్ ఈక్వేషన్స్ మారబోతున్నాయి. ప్రధానంగా ఆళ్ళ నాని రాజీనామాకు సంబంధించి తన వ్యక్తిగత కారణాలతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, ఇకపై తాను రాజకీయాల్లో దూరంగా ఉంటానని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికైతే ఆయన టీడీపీ కూటమిలో ఉన్నటువంటి ఏ పార్టీ ఏ పార్టీలోకి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయడం లేదని కూడా ఆయన సన్నిహితులు చెబుతున్నటువంటి మాట. మొత్తం మీద ఆళ్ళ నాని విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా ప్రియారిటీ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మూడు సార్లు రెండు వేల పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు ఎన్నికల్లో మూడు సార్లు ఆళ్ళ నానికి అంటే ఆయన ఎమ్మెల్యే టికెట్ కట్టబెట్టారు. మూడు సార్లు కేవలం రెండు వేల పద్దెనిమిదిలో మాత్రమే ఆళ్ళ నాని గెలుపొందారు. ఆ రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పటికి కూడా ఆయనకు ఎమ్మెల్సీ పదవినిచ్చి కూడా ఆయనకు అత్యంత ప్రియారిటీని ఆళ్ళ నానికి ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం జరిగింది. అదే సమయంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆళ్ళ నాని ఏలూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అక్కడ అంటే అంటే గెలుపొందిన తర్వాత కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి రావడం యాదృచ్ఛికంగా జరిగిపోయాయి. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలి క్యాబినెట్లో అంటే రెండున్నర సంవత్సరాలకు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుందని ఆయన ముందుగానే చెప్పుకొచ్చారు. అందులో భాగంగా వైఎస్ జగన్ తొలి క్యాబినెట్లో ఆళ్ళ నాని మంత్రిగా పనిచేశారు. అది కూడా డిప్యూటీ సీఎం హోదాలో వైద్య ఆరోగ్య శాఖ లాంటి కీలక శాఖకు ఆయన మంత్రిగా పనిచేశారు. అంత ప్రియారిటీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. అయితే మొన్నటి దారుణ ఓటమి తర్వాత తాను ఇక రాజకీయాలకు దూరంగా ఉంటాను, వ్యక్తిగతంగా వ్యక్తిగత కారణాల వల్లే తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడాల్సి వచ్చిందని కూడా ఆయన లేఖలో పేర్కొన్నారు. ప్రస్తుతం ఆయన ఏలూరు ఇన్ఛార్జిగాతో పాటు ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా ఆయన రిజైన్ చేసినటువంటి సందర్భం. ఆళ్ళ నాని విషయానికి వస్తే ఆయన ఎప్పుడూ నిత్యం ప్రజలతో లేరన్న చర్చ కూడా అక్కడ ఏలూరులో జరిగినటువంటి సందర్భం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గడప గడపకు కార్యక్రమం పిలుపిచ్చినప్పుడు కూడా పార్టీ కార్యక్రమాలకు అంటే ఆ కార్యక్రమంలో పెద్దగా ఆళ్ళ నాని పాల్గొనకపోవడం, ప్రజలతో సత్సంబంధాలు లేకపోవడమే ఆయన ఓటమికి ఒక కారణమని కూడా అప్పుడు అప్పట్లో చర్చ జరిగింది. అయితే వైసీపీ దారుణ ఓటమి తర్వాత అందులో ఈ ఈయన ఈయన కూడా ఉన్నారు కాబట్టి పెద్దగా ఎవరు విమర్శలు చేసినటువంటి సందర్భాలు లేవు. కానీ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆళ్ళ నాని పార్టీని వదిలిపెట్టిపోవడం అనేదే ఇప్పుడు రాజకీయ విమర్శలకు తావిస్తుంది. ఎందుకంటే పద్దెనిమిదిలో టికెట్ ఇచ్చినా ఆయన గెలవలేదు, పద్ పద్నా పద్దెనిమిదిలో టికెట్ ఇస్తే ఆయన గెలిచారు, పద్నాలుగులో ఇచ్చినా గెలవకపోయినప్పుడు కూడా ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి సముచిత గౌరవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. పద్దెనిమిదిలో గెలిచినప్పటికి కూడా తొలిసారి అంటే రెండోసారి ఎమ్మెల్యే అయినప్పటికి కూడా ఆయనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కీలక శాఖ ఇచ్చి డిప్యూటీ సీఎం హోదా కట్టబెట్టారు. ఇప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన పార్టీని వదిలి వదిలి వెళ్ళడం ఏమాత్రం సబబన్న విమర్శలు ఆయన అంటే వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. ఇదిలా ఉంటే ఏలూరు నియోజకవర్గం ఇప్పుడు ఆళ్ళ నాని రాజీనామాతో ఖాళీ అయింది కాబట్టి ఎవరిని భర్తీ చేయాలన్న అంశంపై కూడా వైసీపీ నేతలు, వైసీపీ అధినాయకత్వం తర్జన భర్జనలు పడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన మంత్రిగా, ఆళ్ళ నాని మంత్రిగా ఉన్నప్పుడు కూడా అక్కడ ఏలూరు నియోజకవర్గ కోఆర్డినేటర్గా అప్పటి మున్సిపల్ చైర్పర్సన్ ఈశ్వరి బలరాం ఉన్నారు. ఆమె కాస్త రాజకీయాలకు దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా కొత్త వ్యక్తి పేరు తెరపైకి వినిపిస్తుంది. వైసీపీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఏపీ సాహితీ అకాడమీ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి యాదవ్ను ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి అతి త్వరలోనే నియమిస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈమె గతంలో దెందులూరి టికెట్ ఆశించినప్పటికీ కూడా అక్కడ వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితుడు అయినటువంటి కొఠారి అబ్బయ్య చౌదరికి ఆ సీట్ను జగన్మోహన్ రెడ్డి కేటాయించడంతో శ్రీరామ్ యాదవ్కు చుక్కెదురైంది. అయినప్పటికీ కూడా ఆమె పార్టీ కోసం పనిచేశారు. పార్టీ గెలుపు కోసం కృషి చేసినప్పటికీ కూడా మొన్నటి ఎన్నికల్లో పార్టీ ఓడిపోయింది. సో ఆయన ఆమె పార్టీని అంటిపెట్టుకున్నారు. ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా శ్రీరామ్ యాదవ్ను నియమిస్తారని కూడా వైసీపీ వర్గాల్లో జోరుగా సాగుతుంది. ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిని ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయన్న చర్చ వైసీపీలో నడుస్తుంది. మరి ఏలూరు ఆళ్ళనాని రిజైన్తో ఏలూరు నియోజకవర్గం సంబంధించి అంటే ఇన్ఛార్జ్ ఖాళీగా ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్నది కూడా వేచి చూడాలి.